మీరు ఎప్పుడైనా ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పిన మూఢనమ్మకాలు విని వాటికి ఎదురు చెప్పి తిట్టించుకున్నారా? కానీ ఈ రోజు వాటి వెనుకున్న లాజిక్ అండ్ సైన్స్ ఈ వీడియోలో చూసి తెలుసుకోండి. నెంబర్ 1, నింబు అండ్ మిర్చి. చాలా మంది ఇప్పటికీ ఇంటి ముందు నిమ్మకాయలు మరియు మిరపకాయలు కట్టి ఉంటారు. కానీ దీని వెనుకున్న లాజిక్ ఏంటంటే లెమన్ లో ఉన్న సిట్రిక్ అండ్ మిర్చిలో ఉన్న ఘాటు కలిసినప్పుడు వచ్చే స్మెల్ కి ఈగలు మరియు పురుగులు రావు. అప్పట్లోనే ఎంత బాగా ఆలోచించారు కదా. నెంబర్ 2, రాత్రిపూట గోళ్ళు కట్ చేసుకుంటే దరిద్రం అనేవాళ్ళు. కానీ దీని వెనుకున్న అసలైన లాజిక్ ఏంటంటే అప్పట్లో ఎలక్ట్రిసిటీ ఉండేది కాదు అండ్ ఇంత అక్యూరేట్ గా కట్ చేసుకునే నెయిల్ కట్టర్స్ కూడా ఉండేవి కాదు. అప్పుడున్న ఆ క్యాండిల్ లైట్ లో గోళ్ళు కట్ చేసుకునే పోయి వేళ్ళు కట్ చేసుకునే వాళ్ళు. సో అది అప్పటి నుండి అలాగే కొనసాగుతూ వచ్చింది. నెంబర్ 3, సాయంత్రం అయిన తర్వాత కసువు నూకితే ఇంట్లో లక్ష్మి వెళ్ళిపోతుంది అనేవాళ్ళు. దీని వెనుకున్న లాజిక్ ఏంటంటే చీకట్లో కసువు నూకినప్పుడు ఏదైనా విలువైన వస్తువులు ఉంటే చూసుకోకుండా వాటిని కూడా తీసి పడేస్తారని అలా చెప్పేవారు. ఇప్పటికీ గోల్డ్, మనీ ఇంకా ఎన్నో విలువైన వాటికి లక్ష్మీదేవితో పోలుస్తాం. నెంబర్ 4, నార్త్ సైడ్ హెడ్ చేసి పడుకుంటే మంచిది కాదు అని చెప్పేవాళ్ళు. దీని వెనుకున్న అసలైన లాజిక్ ఏంటంటే మ్యాగ్నెటిక్ ఫీల్డ్. మీకు తెలుసు, ఈ ఎర్త్ కి అండ్ మన హ్యూమన్ బాడీకి సపరేట్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ ఉంటాయి. ఎర్త్ యొక్క మ్యాగ్నెటిక్ ఫీల్డ్ కాన్సన్ట్రేషన్ నార్త్ నుంచి సౌత్ పోల్ కి ఉంటాయి. మనం ఎప్పుడైతే నార్త్ సైడ్ తల చేసి పడుకుంటామో మన body magnetic field earth magnetic field తో ఇంటర్ఫియర్ అవుతుంది. అప్పుడు మన బ్లడ్ ప్రెషర్ ఫ్లక్చుయేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అండ్ ఈవెన్ హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఇప్పటికైనా పెద్దల మట్టిని తూర్పు తిరిగి దండం పెట్టుకుని పడుకో బ్రో. నెంబర్ 5, రాత్రిపూట చెట్టు కింద పడుకుంటే దెయ్యం పడుతుంది. వాయ్ దెయ్యమా? సరే, దీని వెనుకున్న లాజిక్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మీ అందరికీ ఫోటోసింథసిస్ గురించి తెలుసు. మనం రిలీజ్ చేసే కార్బన్ డైఆక్సైడ్ ని తీసుకుని ట్రీస్ ఆక్సిజన్ ని రిలీజ్ చేస్తుంది. కానీ రాత్రిపూట సన్లైట్ లేకపోవడంతో ఈ ప్రాసెస్ స్టాప్ అయిపోతుంది. అప్పుడు చెట్లు ఎక్కువ మొత్తంలో CO2 release చేసి ఆక్సిజన్ ని తీసుకుంటాయి. సో మనం ఈ టైంలో వాటి కింద పడుకున్నప్పుడు మనకు ఆక్సిజన్ లెవెల్స్ డ్రాప్ అవుతాయి. అప్పుడు తల తిరిగినట్టు, ఊపిరాడనట్టు, ఎక్స్ట్రీమ్ కండిషన్స్ లో సఫికేట్ కూడా అవుతుంది. కరెక్ట్ గా చెప్పాలంటే దెయ్యం పట్టినట్టు బిహేవ్ చేస్తాం. నెంబర్ 6, మీరు ఎప్పుడైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఎవరైనా తుమ్మితే ఆ పని జరగదని అనేవాళ్ళు. మీరు ఎప్పుడైనా విన్నారా? దీని వెనుకున్న లాజిక్ ఏంటంటే ముందు కాలంలో ట్రావెల్ చేయడానికి వెహికల్స్ ఉండేవి కాదు. ఎంత దూరం వెళ్ళాలన్నా కాలినడకనే వెళ్ళాలి అండ్ హాస్పిటల్స్ కూడా ఉండేవి కాదు. సో అప్పుడు ఒక పర్సన్ తుమ్మాడు అంటే ఆ వ్యక్తికి ఆరోగ్యం బాగాలేదని. So he is unfit to travel. అదండి సంగతి. మీ ఇంట్లో ఇలాంటి ఎక్కువగా పాటించే వాళ్ళకు ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మీరు ఎప్పుడైనా వినుంటే లైక్ చేయండి. ఇవి చేసి తిట్టించుకునుంటే కమెంట్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఖతం, బాయ్ బాయ్, టాటా.